జబర్దస్త్ షోతో క్రేజ్లోకి వచ్చిన కమెడియన్ Dhanraj ఆ తర్వాత సినిమాలలో కూడా బాగా బిజీగా మారాడు. ఆ తర్వాత అతను హీరోగా అవుదామని ప్రయత్నాలు చేసి ఒక హాస్య సినిమా కూడా చేసి ఆ సినిమా వల్ల ఆర్థికంగా నష్టపోయాడన్న వార్తలు వచ్చాయి. దీంతో మళ్లీ Dhanraj కోలుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ అనేక సినిమాలలో నటించడానికి తన వంతు ప్రయత్నం చేస్తున్నాడు. ఇదిలా ఉండగా ఈ కామెడియన్కు ఊహించని అదృష్టం జూనియర్ రూపంలో వచ్చింది అన్న వార్తలు వస్తున్నాయి. Jr NTR హోస్ట్గా చేయబోతున్న బిగ్ బాస్ కోసం సెలబ్రిటీల ఎంపిక జోరుగా సాగుతున్న నేపథ్యం తెలిసిందే. మరో పక్క ఈ షో షూటింగ్ ప్రారంభం కాకుండానే జూనియర్ ఈ కార్యక్రమాలకు సంబంధించిన ప్రమోషన్ వీడియోలను విడుదల చేస్తూ ఈ కార్యక్రమంపై జోష్ పెంచుతున్నాడు. ప్రస్తుతం తెలుస్తున్న సమాచారం మేరకు Dhanraj ను బిగ్ బాస్ షో నిర్వాహకులు సంప్రదించగా ఆ షోలో చేయడానికి Dhanraj అంగీకరించినట్లు వార్తలు వస్తున్నాయి. అంతేకాదు, ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు Dhanraj కు భారీగా పారితోషికం కూడా ఇస్తున్నట్లు టాక్. దీనికి సూచనగా ఈ కామెడియన్ ఈ మధ్యనే ఒక మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను 71 రోజుల పాటు ఓ ప్రత్యేక కార్యక్రమానికి వెళ్తున్నానని, ఆ తర్వాత మళ్లీ ఫ్రెష్గా సినిమాలలో చేస్తానని చెప్పుకొచ్చాడట. అయితే ఇక్కడ బిగ్ బాస్ అన్న కార్యక్రమం పేరు వెల్లడించలేదు, కానీ అది ఆ కార్యక్రమ నిర్వాహకులు ప్రకటిస్తే బాగుంటుంది అన్న అభిప్రాయాన్ని తెలియజేశాడట. ఇప్పటికే ఈ షోలో పోసాని, తేజస్విని, మధుశాలిని ఎంపికైన నేపథ్యంలో వారితో పాటు ఈ షోకు Dhanraj ఎంపిక కావడం అతనికి అదృష్టం అనుకోవాలి.